చక్కెర లేకుండా బ్లాక్ కాఫీ తాగడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసా? బోలెడన్ని. బ్లాక్ కాఫీ వల్ల ఆరోగ్య ప్రయోజనాలు మెండుగా ఉన్నాయని పోషకాహార నిపుణులు చెప్తున్నారు. ఈ అధ్యయనం ప్రకారం ప్రతిరోజు బ్లాక్ కాఫీ తాగడం వల్ల ప్రజల ఆయుష్ పెరుగుతుందని తేలింది. మీరు దీర్ఘకాలం ఆరోగ్యంగా జీవించాలనుకుంటే బ్లాక్ కాఫీ తీసుకోవడం స్టార్ట్ చేయవచ్చు అంటున్నారు నిపుణులు. అయితే చక్కెర లేకుండా బ్లాక్ కాఫీ తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. నిపుణుల అభిప్రాయం ప్రకారం బ్లాక్ కాఫీ తాగడం వల్ల కాలేయ కొవ్వు తగ్గుతుంది, కాలేయ పనితీరు పెరుగుతుంది. బ్లాక్ కాఫీలో న్యూరో ట్రాన్స్మిటర్ ప్రేరేపించే గుణాలు ఉంటాయి. కాఫీ నాడి వ్యవస్థను కూడా ఉత్తేజితం చేస్తుంది. ఇది ఎండ్రినాలైన్ విడుదల చేస్తుంది. దీంతో మీరు ఫిజికల్గా యాక్టివ్గా ఉంటారు. బ్లాక్ కాఫీలో క్యాలరీ కూడా తక్కువగా ఉంటాయి. ఇది మెటబాలిజం రేటును కూడా పెంచుతుంది. వెయిట్ లాస్ జర్నీలో ఉన్నవారికి బెస్ట్ అంటున్నారు నిపుణులు. బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా మంచిది. కాఫీ నాడి వ్యవస్థను కూడా ప్రేరేపిస్తుంది. దీనివల్ల అడ్రినలిన్ విడుదలవుతుంది. ఇటీవల ఒక అధ్యయనం ప్రకారం రెగ్యులర్గా తీసుకునే బ్లాక్ కాఫీ మీ ఆయుష్ను పెంచుతుందని చెప్తుంది. చక్కెర, పాలు లేకుండా బ్లాక్ కాఫీ తాగడం వల్ల మరణ ప్రమాదాన్ని తగ్గించవచ్చని జర్నల్ ఆఫ్ న్యూట్రిషన్లో ప్రచురించబడిన ఒక అధ్యయనంలో వెల్లడించారు. ప్రతిరోజు ఒకటి నుంచి రెండు కప్పుల కెఫిన్ కలిగిన కాఫీ తాగేవారికి అన్ని కారణాల వల్ల గుండె జబ్బుల వల్ల మరణించే ప్రమాదం తక్కువగా ఉంటుంది. దీని అర్థం బ్లాక్ కాఫీ మీ హృదయాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో, మీ ఆయుష్ను పెంచడంలో సహాయపడుతుంది. కాఫీలో లభించే యాంటీ ఆక్సిడెంట్లు, బయోయాక్టివ్ సమ్మేళనాలు శరీరంలో మంటను తగ్గిస్తాయి, కణాలను దెబ్బతినకుండా కాపాడతాయి. కొన్ని రకాల క్యాన్సర్, మధుమేహం వంటి వ్యాధులను నివారించడంలో కూడా మేలు చేస్తాయి. అందుకే రోజుకు ఒకటి నుంచి రెండు కప్పుల కాఫీ తాగడం అలవాటు చేసుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు.